అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో మార్నింగ్ రొటీన్ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈరోజు చింతపండుతో మనం స్టోర్ చేసుకునేటట్లుగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్లు చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ మనకి స్కూల్ ఉన్న టైంలో lunch box ప్రిపరేషన్ ఉంటుంది కదా. మార్నింగ్ లెగవంగానే ముందు ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇక్కడ ఇవేంటంటే ముందు రోజు మీకు పౌడర్ చూపించాను కదా నేను, వెయిట్ లాస్కి అలాగే హెల్తీగా మనకి detox water లాగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ పౌడర్ని నేను నానబెట్టేసి వెళ్ళాను. మార్నింగ్ లెగవంగానే ఫస్ట్ వాటర్లో నానబెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత బాయిల్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ పౌడర్ సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోయిద్ది. అలాగే ఇంకా పక్కన ఇంకా మా అమ్మాయికి స్కూల్ ఉంది కాబట్టి lunch box కూడా పెట్టాలి. రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసుకొని ఇక్కడ ఈ వాటరు ఒక చూడండి ఈ విధంగా బాయిల్ అవుతున్నాయి కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసేయండి. అంత వేడిగా ఉంటే తాగం కదా ఎవరమైనా. ఇంకా అది చల్లారేలోపు ఇక్కడ లంచ్ బాక్స్లోకి రైస్ ఏదన్నా రైస్ ప్రిపేర్ చేద్దామని కొంచెం పుదీనా, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం జాజికాయ చిన్న ముక్క, ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. రైస్ ఉడికేలోపు ఈ పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకు పని త్వరగా అవుతుంది కదా. మీకు ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఇందులో కొంచెం నిమ్మరసం పిండుకోండి, మీకు ఇంకా ఆ కలర్ గ్రీన్ కలర్ అనేది అలాగే ఉంటుంది. ఆ పేస్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు దోశలోకి చట్నీ చేద్దామని ఈరోజు సింపుల్గా, ఇంకా తాలింపులు వేయించటాలు ఇవన్నీ ఏం లేవు. కొంచెం కొత్తిమీర తీసుకొని పచ్చి కొబ్బరి, కొంచెం జీలకర్ర, ఎండు శనగపప్పు, పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, అంతే. ఇంకా మనం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవటమే. తాలింపు అనేది మీ ఇష్టం, ఇష్టమైతే పెట్టుకోవచ్చు, అవసరం లేదు, ఇలా కూడా బాగుంటుంది. మనం తాలింపు పెట్టుకోకపోయినా కూడా టేస్ట్ ఇలా కూడా బాగుంటుంది. ప్రతిసారి తాలింపు పెట్టాలనేం లేదు కదా. ఇంకా లేదు మాకు కంపల్సరీ తాలింపు ఇష్టము అలా అనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలాగే ఉంచేసాను, ఇంకా తాలింపు అట్లా ఏం పెట్టలేదు. ఇంకా ఇలాగే మా అమ్మాయికి లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను అనమాట. సరే, ఇంకా చట్నీ చేశాను కదా, చట్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ప్యాన్ పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా, జస్ట్ హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను షాజీరా వేసుకున్నాను అంతే.
కొంచెం ఇవి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను, చిన్న కప్పుతోనే తీసుకున్నాను రైస్. రైస్ కుక్కర్లో కప్పు వస్తుంది కదా, ఆ కప్పు, చిన్న కప్పు అన్నమాట. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్లో కంటే అంతకన్నా ఎక్కువ ప్రిపేర్ చేయం కదా. ఆ చిన్న కప్పు రైస్కి ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇంకా వేసుకోవటమే. మనకి ఏదైనా రైస్ ఐటమ్స్లోకి ఆనియన్స్ కొంచెం పొడవుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవచ్చు, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ చేంజ్ అయ్యిద్ది. పొద్దున్నే మనకు అంత టైము అంత కలర్ వచ్చే వరకు వేయిస్తూ కూర్చోవాలంటే టైం అయితే సరిపోదు కదా. సరే, ఇక్కడైతే ఇంకా నేను ఆ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు అవసరం లేదు. అలా అయితే మనకి పిల్లలు కూడా ఏరి పెట్టుకుని ఉంటారు, మంట అలా ఉండదు కదా. ఇంకా కారం అది వేసుకునే పని లేకుండా ఇదే సరిపోతుంది. ఇంకా టమాటా కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మీకు కలర్ చేంజ్ అవ్వకుండా, అంటే మనకి పుదీనా కొత్తిమీర వేసుకున్నప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతూ డార్క్గా అయిపోతుంది. అలా లేకుండా ఎలా ఉండాలంటే కొంచెం ఒక హాఫ్ లెమన్ని రసం తీసుకొని వేసుకుంటే కలర్ అయితే అలాగే ఉంటుంది. ఇక్కడ నేను చాలా తక్కువ ఆకు తీసుకున్నాను. ఎక్కువ పుదీనా రైస్ అలా గ్రీన్ రైస్ లా చేసుకునే పని అయితే అలా ట్రై చేయండి. సరే, మనకి ఇంకా పుదీనా అంతా కొంచెం వేగాలి. అది వేగేలోపు చూడండి, ఈ పౌడర్ అంతా ఇక్కడ ప్రిపేర్ చేశాను కదా నేను, ఆ పౌడర్ అంతా అడుక్కు వెళ్ళిపోతుంది. మనం పక్కన పెట్టేస్తే ఇంకా పై పైన వాటర్ తీసుకొని ఇలా కప్స్లో పోసుకొని తాగటమే. మీరు కొంచెం చేదుగా ఉండిద్ది, కావాలంటే లెమన్ ఇది నిమ్మకాయ యాడ్ చేసుకోండి, తేనె తేనె కలుపుకోవచ్చు. మనకి గ్రీన్ టీలో అలా కలుపుకుంటారు కదా తేనె, అలా కలుపుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఈసారి కొంచెం మెంతులు ఎక్కువే వేసాను, సమానంగా తీసుకున్నాను కదా, కొంచెం చేదుగా ఉంది అయినా పర్లా మా వాళ్ళు తాగేశారు, నేను కూడా తాగాను. ఈసారి మా అమ్మాయి కూడా ఏం రిస్ట్రిక్షన్ ఏం లేదు, శుభ్రంగా తాగేసి కప్పు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది స్కూల్కి. కొంచెం తేనె కలుపుకోవచ్చు. ఎవరన్నా మేము తాగలేము అనుకుంటే ఒక స్పూను తేనె యాడ్ చేసుకోండి. చేదుగా ఉన్నా ఎలా ఉన్నా అది హెల్దీ అనుకున్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటే బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి. ఇప్పుడు ఇండియాలో రైనీ సీజను, ఈ టైంలో కూడా కొంచెం ఇమ్యూనిటీ బూస్ట్గా కానీ లేకపోతే కొంచెం జలుబులు దగ్గులు రాకుండా కూడా యూజ్ అవుతుంది. ట్రై చేయండి మీరు.
ఇంకా అది తాగేసిన తర్వాత ఇక్కడ పుదీనా అంతా కూడా మంచిగా వేగింది. ఆయిల్ అంతా అలా పైకి వచ్చిన తర్వాత ఇంకా రైస్ యాడ్ చేసుకోవడమే. ఇందులో ఇప్పుడు టేస్ట్ తగినట్లుగా కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలాంటి రైస్ ఐటమ్స్ మనం మార్నింగ్ టైమ్స్లో హడావిడి లేకుండా చక్కగా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఏముంది ఇక్కడ, మనం లెగవంగానే రైస్ కడిగి పెట్టేసేసుకుంటే చక్కగా ఇంకా సింపుల్ రెసిపీస్ కదా. ఇక్కడ కావాలంటే కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, పొటాటో అవన్నీ ఎప్పుడు ఇంకా మనం మిక్స్డ్ వెజిటేబుల్స్ యాడ్ చేస్తూనే ఉంటాం కదా. జస్ట్ సింపుల్గా ఇట్లా ఓన్లీ కొత్తిమీర, పుదీనా, ఒక టమాటా, ఉల్లిపాయ ఉంటే చాలు మనకి, టేస్టీగా ఉంటుంది. ఏం అవసరం లేదు దీంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, జాజికాయ చిన్న ముక్క వేసాను, ఆ ఫ్లేవరే సరిపోతుంది, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఎవరికైనా లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, పెట్టచ్చు, రైతాతో తినేసేయచ్చు. ఇంకా మా అమ్మాయి స్కూల్కి అది వెళ్ళిన తర్వాత తను ఇంకా ఈరోజు మా వారు ఉన్నారులేండి, ఇంకా బస్ ఎక్కడానికి వెళ్ళారు. సరే నేనైతే ఇంకా మళ్ళీ జిమ్కి వెళ్ళాలి కదా, వర్కౌట్ అది చేసుకోవడానికి. వెళ్ళే ముందే చింతపండు తీసుకొచ్చాను. చాలా రోజుల నుండి ఇంకా గుజ్జు తీసి పెట్టేద్దామంటే అస్సలు అవ్వట్లేదు, ఏదో విధంగా మర్చిపోవటం అలా చేస్తున్నాను. సరే ఈరోజు అయితే మొత్తం తీసి పెట్టుకుందాము అంటే నేను రెగ్యులర్గా వాడను. నేను ఏదన్నా ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేశాను అంటే ఈ చింతపండు గుజ్జు ఒక్కటే. అది కూడా మా వారు ఇది డైరెక్ట్ వేస్తే తినరనమాట, దాంట్లో ఉన్న పీచు అలాంటివి తగిలితే నచ్చదు, అందుకోసమని తీస్తాను. లేదంటే మేమైతే అసలు శుభ్రంగా డైరెక్ట్ కూడా వేసేసి అలా తింటామన్నమాట, మాకు అలవాటు చిన్నప్పటి నుంచి, అందుకోసమని తీస్తున్నాను. ఇంకా జిమ్కి వెళ్ళిపోయే ముందే ఇంకా వాటర్లో నానబెట్టేసి వెళ్ళిపోయాను. జిమ్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఇదంతా ఫిల్టర్ చేస్తున్నాను. ఈ గిన్నెకి ఏంటంటే కొంచెం పెద్ద హోల్స్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా అంతా కిందకి దిగుతుందని చెప్పేసి తీసుకున్నా. కానీ ఒక్కసారి అవదలండి ఇట్లా, అంటే పీచు ఏమి రాకుండా ఉండాలంటే చిన్న చిన్న మనకి చింతకాయలకి ఈనెల్లాగా ఉంటాయి కదా, అలాంటివన్నీ ఎలా అయినా దిగుతాయి, కొంచెం పెద్ద హోల్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మొత్తం అలా తీసేసుకొని మళ్ళీ సెకండ్ టైము ఇది చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి, దీంట్లో అయితే మనకి పీచు అట్లా అంత కిందకి ఏం రాదు. సో రెండు సార్లు ఫిల్టర్ చేసుకున్నాను. అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇంకా మనం ఎలా చేసినా కూడా ఇంకా అది కనిపిస్తే నచ్చదు కదా, ఇదొక్కటే నేను మాత్రం ఇలా చేసి పెట్టుకుంటాను. లేదంటే ఇంకెప్పటికప్పుడు వాటర్లో మళ్ళీ నానబెట్టుకొని అవసరమైనప్పుడు ఖచ్చితంగా ఫిల్టర్ చేయాలి. మార్నింగ్ టైమ్స్లో ఏదన్నా హడావిడి పని ఉన్నప్పుడు కొంచెం కష్టమైద్ది కదా.
ఇది ఒక అర కేజీ చింతపండు అనమాట. అర కేజీ ప్యాకెట్. ఈ విధంగా మొత్తం గుజ్జంతా తీసేసి ఇందులో ఒక చిన్న కప్పుతో ఉప్పు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ పసుపు. చూడండి, అదే గిన్నె చిన్న గిన్నెతో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కొంచెం చిక్కగా అయ్యే వరకు, కనీసం నేనైతే ఒక అరగంట అయినా సరే ఇలా బాయిల్ చేస్తాను, కొంచెం దగ్గరకు వచ్చే వరకు బాగా. అప్పుడే మనకి వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉండిద్ది అనమాట. ఇంకా కొంచెం ఎలా అయినా మనకి లాస్ట్లో ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా యాడ్ చేస్తే బాయిల్ చేసుకోవడం చాలా టైం పట్టిద్ది, వన్ అవరు ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పేసి లాస్ట్లో ఇంక వదిలేసాను. దీంట్లో పెద్దగా జ్యూసే ఉండదులేండి. ఇంకా చూడండి లైట్గా కనిపిస్తుంది కదా కలర్ కూడా. ఇదంతా కొంచెం పిప్ అంతా తీసేసి ఈ వాటర్ని ఏదో బా బాటిల్లో అలా పోసేసుకుంటే జస్ట్ ఒక వన్ వీక్ లోపల మనం ఇంకా రసము చారు అలా పెట్టుకుంటాం కదా, వాడేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా హాఫ్ కేజీ చింతపండు మొత్తం పిప్పి అంతా అంతా తీసేస్తే పిప్పి అలా ఉంది అన్నమాట. ఒక చూసారా గిన్నెలు మూడు ఫిల్టర్ చేసేయి, ఒకటి పెద్ద హోల్స్, చిన్న హోల్స్, మళ్ళీ వాటర్ కోసం అని చెప్పేసి మళ్ళీ చూడండి అక్కడ వేరే ఉంది ఫిల్టర్ చేసేది. ఇన్ని ఉంటాయి అన్నమాట చింతపండుతో వచ్చిన కష్టాలు, తప్పదు కదా. ఇంకా ఇంకా కనీసం అంటే మనకు ఇంకా అలా అయితేనే తింటారు కాబట్టి ఇంకా తప్పదు. ఇంకా నేను బాయ్ బాగా ఉడికిపోయింది చింతపండు కూడా బాగా ఉడికించుకొని ఇంకా సరే స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి అన్నీ రెడీ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇంకా వాటిల్లో నింపుకోవాలన్నమాట. ఆ చింతపండు వాటర్ ఉన్నాయి కదా, అవేమో ఇంకా బాటిల్లో పోసి పెట్టుకున్నాను. చూడండి బాగా బాయిల్ అవుతుంది కదా, మీకు అంత ముందు కన్నా కొంచెం చిక్కగా ఉంటుంది. మరి చూసారా గరిటతో చూస్తున్నారు కదా, చిక్కగా అయింది. అలా వస్తే చాలు, మరి అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు. మీరు ముందు చూసిన దానికి ఇప్పటికి కొంచెం తేడా మీకు తెలిసే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిందుతూ ఉండిద్ది. మూత అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. నాకైతే గరిట కలిపేటప్పుడే గరిట మీద నుంచి వచ్చి చేయి పడింది, ఇంకా బొబ్బ కూడా వచ్చేసింది అనమాట. బాగా వేడిగా ఉంది కదా. సరే ఇంకా ఆ చింతపండు గుజ్జు అంతా ఉడికిన తర్వాత ఇంకా చల్లారాలి కాబట్టి సరే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా ఏదో ఒకటి. దోసకాయ ఉంటే సరే దోసకాయ టమాటా కర్రీ చేసేద్దాం chapati చేసుకొని అని కర్రీ చేస్తున్నాను.
ఈ దోసకాయలు కొబ్బరిలాగుంటాయి, అస్సలు పులుపు ఉండవు. మనకి ఇండియాలో లాగా ఎల్లో కలర్ దోసకాయలాగా అలా ఉండవు. ఇంకోటి ఎప్పుడు తీసుకొచ్చినా ఇవి చేదే ఉంటాయి, అస్సలు పనికిరావు కర్రీకి. ఈరోజు కూడా ఇత్తనాలు అవి చేదు ఉన్నాయి, పైనంతా అది కొబ్బరిలాగా ఉంటది కాబట్టి అది మళ్ళీ నార్మల్గానే ఉంది, స్వీట్గానే ఉంది. ఇత్తనాలు తీసేసి అంతవరకు కట్ చేశాను అనమాట. ఎప్పుడు తీసుకొచ్చినా చేదు ఉంటుంది. నాకైతే యూజ్ అస్సలు అవ్వు ఈ దోసకాయలు. ఈసారి ఏదో కొంచెం పర్లేదు అనిపించింది, లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసి యూజ్ చేస్తున్నాను. సరే ఇంకా తాలింపు పెట్టేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేసుకొని ఇక్కడ వెల్లుల్లిపాయలు జస్ట్ ఒక రెండు మూడు అలా క్రష్ చేసి వేసేసాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకా డైరెక్ట్ మనం కట్ చేసి పెట్టుకునే మొత్తం ఇందులో వేసేసుకోవటమే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, దోసకాయ ముక్కలు, కొంచెం పసుపు, కారం, ఇంతే. ఇలాగే చేస్తారు కదా మనకి ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు అందరూ. మనమేమో ఇప్పుడు కొంచెం ఫ్యాషన్గా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటున్నాం. అంతకుముందు ఇలాగే చేసేవాళ్ళు కదా. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చూడండి పైన ప్లేట్లో వాటర్ పోసేసి పెట్టేశాను. ఈ వాటరు కిందకి ఆవిరిలాగా దిగి కర్రీ చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా మనం ఈ కూరలో అయితే వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. చూడండి బాగా ఉడికిపోయింది, ఒక పది నిమిషాల్లోనే ఉడికింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కర్రీ అయితే టేస్టీగా ఉంది, ట్రై చేయండి. మీకు పులుసులాగా అలా కావాలనుకుంటే ఇందులో కొంచెం చింతపండు వేసుకొని బెల్లం వేసుకోవచ్చు, అంతే పులుసు అయిపోయినట్లే. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు బెల్లం వేసుకుంటే పులుసులాగా ఉంటుంది, లేదంటే ఇంక ఇది కర్రీ అన్నమాట. అట్లా టేస్ట్ అయితే బాగుంటుంది. మనం chapati లోకి తినచ్చు, రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా ఈ కర్రీ అది అయిపోయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసి కిచెన్లో ఇంకా క్లీనింగ్ సెషన్ ఉంటుంది కదా, అంతా ఫినిష్ చేసుకొని చూడండి ఇది మొత్తం బాగా చల్లారింది. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కదా, ఇక్కడ మాకు సమ్మర్ కాబట్టి ఇదంతా చల్లారటానికి టైం పడుతుంది. ఈలోపు నేను గిన్నెలు ఇంకా కర్రీ ఇదంతా ఫినిష్ చేసుకొని ఇప్పుడు వచ్చి ఇంకా బాటిల్లో ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఈ చిన్న పప్పు డబ్బాలోనే చేస్తాను, స్టీల్ పప్పు డబ్బా పట్టదేమోనని పక్కన చూసారు కదా బాటిల్, చిన్న బాటిల్ పెట్టుకున్నాను. కానీ హాఫ్ కేజీకి కరెక్ట్గా సరిపోయింది, ఈ డబ్బాలోకే సరిపోయింది. చూడండి పైన మనకి ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇది మీకు ఎన్ని రోజులు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవదు, ఫ్రెష్గా కూడా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఒక హాఫ్ కేజీ ఇలా చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను. చూడండి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. Thank you so much. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.